Telangana రాజకీయాల్లో విగ్రహాల వివాదం చెలరేగింది. మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ భారీ విగ్రహాన్ని Hyderabad డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం వద్ద ఆవిష్కరించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో Congress పార్టీ ప్రభుత్వం నేడు ఆవిష్కరించబోతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ వివాదం కాస్త పతాక స్థాయికి చేరింది. సచివాలయం వద్ద రాజీవ్ గాంధీ విగ్రహాన్ని నిర్మించడానికి ఇదివరకే రేవంత్ రెడ్డి భూమి పూజ చేశారు. నిర్మాణ పనులు సైతం పూర్తయ్యాయి. నేడు ఆవిష్కరణ కార్యక్రమాన్ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించబోతోంది. ఈ సాయంత్రం నాలుగు గంటలకు రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు. ఈ కార్యక్రమానికి Congress రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ హాజరు కానున్నారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అక్కడ నెలకొల్పడం రాజకీయంగా దుమారం రేపుతుంది. Telangana తల్లి ఉండాల్సిన చోట రాజీవ్ గాంధీ విగ్రహాన్ని నెలకొల్పడం పట్ల భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి KTR తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. రేవంత్ సర్కార్పై ఘాటు విమర్శలు సంధించారు. Telangana తల్లిని అవమానిస్తారా? Telangana ఆత్మతో ఆటలాడుతారా? Telangana అస్తిత్వాన్నే కాలరాస్తారా అంటూ ఆయన మండిపడ్డారు. Telangana ఉద్యమ స్ఫూర్తి ఊపిరి తీస్తారా? Telangana ఆత్మగౌరవాన్ని అవహేళన చేస్తారా? Telangana అమరజ్యోతి సాక్షిగా ఘోర అపచారం చేస్తారా అంటూ ప్రశ్నల వర్షాన్ని కురిపించారు. Telangana స్వపరిపాలన సౌధం ముందు తుచ్చమైన స్వార్థ రాజకీయాలకు తెరతీస్తారా అంటూ ధ్వజమెత్తారు. నాలుగు కోట్ల ప్రజల గుండె చప్పుడైన Telangana తల్లి విగ్రహం పెట్టాల్సిన చోట రాహుల్ గాంధీ తండ్రి విగ్రహం పెడతారా అంటూ నిలదీశారు. Telangana Congress ను క్షమించదని హెచ్చరించారు.